ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ badrachalam వెళ్ళే ముందు అయితే ఎక్కడ దారిలో లంచ్ చేద్దాం. లంచ్ చేసేసి మన గోప్రోలో ఒక బ్యాటరీ ఆల్మోస్ట్ డెడ్కి వచ్చేసింది, దానికి కూడా ఛార్జింగ్ పెట్టేద్దాం. ఇంతకుముందు పెద్ద హైలైట్ స్టంట్ అయింది, ఆ టైంకు నాకు గోప్రో ఆన్ లేదు. ఆడెవడో దారిలో వస్తుండు, వాడు ఇట్లా ఈ టర్న్కైనా వస్తుండు, నేను ఇట్లా ఈ టర్న్కైనా వచ్చిన, జస్ట్ మిస్ అయిపోయిండు నా కొడుకు. ఆ దాంట్లో కనుక అంటే ఆ మూమెంట్లో కనుక డ్రైవింగ్ రానోడు ఉంటే మాత్రం వాని పని అయిపోదు. ఇలాంటి మౌంటైన్స్ ముందు ముందు ఇంకా మనకు చాలా కనిపిస్తాయి. ఇక్కడ ముందర హనుమాన్ విగ్రహం చూడండి, సేమ్ మన మన హైదరాబాద్ వెళ్ళే దగ్గర బస్సాపూర్ రోడ్డుకు ఉంటుంది హైవేకు, సేమ్ అట్లనే అక్కడ ఉన్నంతనే ఉంది. జై శ్రీరామ్. చాలా ఇప్పుడే తినేసినాం, ఇక స్టార్ట్ అయిపోయాం. ఇక అది వచ్చేవాడు చూడు గడ కూర్చుండు. చాలా ఇక స్టార్ట్ అయిపోయాం. ఇక badrachalamలోనే స్టాప్ ఇక నెక్స్ట్ ఇది. టైం అయితే ఎగ్జాక్ట్లీ వన్ ట్వంటీ అవుతుంది. నా badrachalam అయితే ఇక్కడ నుండి అయితే వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది. త్రీ అవర్స్ చూపిస్తుంది టైం అయితే. మేబీ ఫైవ్ అవుతుంది అనుకుంటా వెళ్ళేసరికి badrachalamకి. దీని అమ్మ ఏముంది మామ ఫీల్, ఒక్కసారి మౌంటైన్స్ చూడు. స్టార్టింగ్లోనే ఇలా ఉంటే మనం అసలైన లొకేషన్కి వెళ్ళినాక చచ్చిపోతామేమో ఆ పీస్కి. వీడియోలా మా అంత కనిపించేది కానీ రియలిస్టిక్గా నాకు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ నుండి లెఫ్ట్ వెళ్ళిపోతే మనకు మేడారం జాతర వస్తుంది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుండి ట్వంటీ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మేడారంకి. ఆల్మోస్ట్ అయినా ఇప్పుడు నేను టెన్ కిలోమీటర్స్ వరకు వచ్చిన అయినా కానీ ఇంకా ఫారెస్ట్ అంతే ఉంది. మావాడు ఏదో షార్ట్ కట్ లాంగ్ కట్ అనే ఒక రోడ్కైనా అయితే పట్టుకుపోతుండు. చూద్దాం మరి షార్ట్ కట్ ఎటు పోతుందో.
అయిపోయింది, బతికి అయిపోయింది.
ఇక్కడ కనిపిస్తుంది అదే పవర్ ప్రాజెక్టు. కరెంట్ మొత్తం అక్కడనే రెడీ అవుతుంది. ఇది మన badrachalam ఒక ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ ముందు ఉంది ఇది. ఇంకా మనకి ఇవి ముందు ముందు మనకు సీలేరు దగ్గర చాలా ఉంటాయి ఇవి. ఒకసారి మనం అక్కడ వీలైతే పర్మిషన్ అడిగి ఒకసారి లోపలికి అలౌ చేస్తే వెళ్దాం. టూ బుడ్డీస్ ఉన్నాయి చూసారు పెద్దవి, అక్కడ రెండు ఇక్కడ రెండు, మొత్తం ఫోర్ బుడ్డీస్ ఉన్నాయి. పవర్ మొత్తం దీంట్లోనే రెడీ చేస్తారు అన్నట్టు.
ఇక్కడ కనిపిస్తున్న సైడ్కి మొత్తం దీంట్లోనే బొగ్గు తీస్తారు. మొత్తం అది అంతా బొగ్గు తవ్వేది అన్నట్టు. అక్కడ బొగ్గు తవ్వి ఇంతకుముందు ఉన్నదా అక్కడికి తీసుకెళ్తారు ఆ పవర్ జనరేట్ చేసేది. ఇదంతా తవ్వినంత మట్టి అక్కడ పోయడం వల్ల ఎంత వెరుకుపోయిందో చూడండి. ఆల్రెడీ ఇందాక నేను చూసిన ఒక బొగ్గు రవ్వుతూ ఎంత ఉంది బొగ్గు గనులు అంటారు కదా, అదే అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ ఏంటిదిరా అది, ఇవేంటిదిరా
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
నేను అంటున్నా
గవి ఏంటి అగో
ఏవి అవే బొగ్గు వస్తుంది ఇటు.
ఇదంతా బొగ్గు సరఫరా చేసేదా, బొగ్గు పంపించేదా?
పంపిస్తారు బొగ్గు, అటు పోతుంది, అటు
దీంట్లో వచ్చేసి బొగ్గు పంపిస్తారంట. భలే
కంపెనీలో పోతుందో వాళ్ళు.
అక్కడ నుండి ఓయ్ చాలా దూరం వరకు ఉంది. అంటే మనం ఇందాక చూసాం చూడండి, అక్కడ వరకు ఉన్నట్టుంది అది. దాంట్లో మొత్తం ఆ బొగ్గు అనిపిస్తుంది ఆల్రెడీ దాంట్లో. సో ఫైనల్లీ అయితే మనం badrachalam కి రీచ్ అయిపోయినట్టే. జస్ట్ ఇంకొక నైన్ కిలోమీటర్స్. అండ్ మీరు badrachalam వస్తుండగా మీకు దారి మధ్యలో చాలామంది హిజ్రాలు కనిపిస్తారు డబ్బులు ఇవ్వమని. సో ఎందుకైనా బెటరు మీరు ఎవరన్నా బైక్ పైన మాత్రం ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే మీ ఆ చేంజ్ మెయింటైన్ చేయండి. మన తెలంగాణ బార్డర్ కిందకి వచ్చేసినాం ఇక. జస్ట్ ఇంకో వన్ అవర్లో మనం ఆంధ్ర బార్డర్కి రీచ్ అయిపోతాం ఇక. ఫస్ట్ టైం ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కు నేను బండి మీద పోవడం. బస్సులో కార్లో ఎవడైనా పోతారు కామన్గా, బండి మీద పోవడం అయితే అది నెక్స్ట్ లెవెల్ ఫీల్ వస్తుంది. మనకు కనిపిస్తుంది మొత్తం ఎంత గోదావరి నది. వామ్మో వెడితే చూడండి, ఇది వెడితే దాదాపు ఒక five to eight kilometres distance ఉంటుందంట వెడితే ఓన్లీ. ఇంకా వాటర్ లేవు, రెయిన్ సీజన్లో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కావచ్చు. మనకు రైట్ సైడ్లో టెంపుల్ కనిపిస్తుంది ఇప్పుడు. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి చింతూరులో స్టే చేద్దాం ఈరోజు. నేను అసలు badrachalam లోనే స్టే అవుతుంది అనుకున్నా, కాకపోతే మనం వచ్చిన స్పీడ్కి ఆ టైమే అలసిపోయింది అన్నట్టు, అంత స్పీడ్లో వచ్చేసినాం అనుకో మనం.
A few moments later.
Temple వచ్చేసి ఇది. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాం. ఇక్కడ పార్క్ ఉంది ఎంట్రన్స్లో, ఆంజనేయ పార్క్ అంట.
రాముల వారి టెంపుల్ అయితే ఇదే badrachalam. ఇక్కడ నుండి దేవాలయంకు దారి. టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఫోర్ అవుతుంది. ఫైవ్ అవుతుందేమో అనుకున్నాం badrachalam రీచ్ అయ్యేసరికి, కానీ ఇక స్పీడ్గానే వచ్చేసినాం. ఎక్కడ ఆగాలి అంటే నాన్ స్టాప్ రైడ్ చేసేసినాం మ్యాక్స్ అయితే. జస్ట్ ఒక లంచ్ టైంలోనే ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఆగినాం అంతే. ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని ఎక్కడైనా రిలాక్స్గా కూర్చుందాం. ఇక్కడ వచ్చేసి గోవులు
ఎక్కర్రా పెట్టుడు ఎక్కడ ఎక్కుతారా?
టెంపుల్ పైనకి, అది దర్శనానికి అయితే పైనకి వెళ్ళిపోవాలి. ఇక్కడ కింద రైట్ సైడ్లో బ్యాగులు, సెల్ ఫోన్స్ అక్కనే పెట్టేసేయాలి.
వెళ్దామా? కొంచెం పైన కానీ తీద్దాం.
వచ్చేసి అమ్మవారి శారీస్ అన్ని ఇక్కడనే. ఇక్కడ నుండి క్యూ కట్టేసి దర్శనానికి లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇదంతా క్యూ కట్టేది. ఇప్పుడు గుడి పైనకు వచ్చినాం మనం.
ఇక్కడ చూపిద్దాం.
గుడి గోపురం చూడండి పైన.
बॉटल पकड़ो, बॉटल भी तो ऐसा स्टेबल ये भी इधर लटकाए हैं।
మనకు శ్రీరామదాసులో శబరి అమ్మగారు ఉంటారు చూడండి. ఇగో ఇక్కడ పండ్లు తింటున్నట్టు ఉంటుంది చూడండి, సేమ్ అదే. ఇక్కడ సీతారాముల వారు, పక్కన లక్ష్మణ, సేమ్ అదే చెట్టు కింద వేసి ఒక చెట్టు కింద వేస్తుంది కదా, సేమ్ అలానే ఇక్కడ అన్నట్టు పెట్టేసారు అన్నట్టు శబరి అమ్మ. ఇక్కడ వచ్చేసి ఇదంతా గుడి బయట కింది వ్యూ. ఇది గుడి ఇక్కడ పైన ఉంటుంది అన్నట్టు. చలో మరి మనం కిందికి వెళ్ళిపోదాం. కిందికి వెళ్ళిపోయేసి పాపికొండలకి టికెట్స్ ఒకసారి అడుగుదాం. మరి ఇప్పుడు వీలైతే ఇప్పుడు వెళ్దాం, లేదు అంటే మధ్యలో ఒక రోజు టైం తీసుకొని సపరేట్ చేద్దాం మరి దానికి. ఇక్కడ బయట మీరు గుడికి వస్తే స్టే చేయాలనుకుంటే ఇక్కడ పక్కన రిసార్ట్స్ అండ్ లాడ్జీలు కూడా చాలానే ఉన్నాయి, ఇక్కడ ఉండొచ్చు కూడా మీరు. గోవులకు గడ్డి తినిపిస్తారు ఇట్లా, ట్వంటీ రూపీస్ తీసుకుంటారు గడ్డి తీసుకోవడానికి. ఇక్కడనే గడ్డి.
ఇక్కడ దేవుడు చూడండి కృష్ణుడు. పాపికొండలు అయితే ఇప్పుడు ఉండదంట. మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ లోపే అక్కడ ఉండాలంట. అది కూడా ఇక్కడ కాదు, చింతూరు దగ్గర అంట. ఇదంతా గోదావరి నది మనకు కనిపిస్తుంది. అక్కడ బోట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎడబోడ బోటు,
అది మునిగిపోయింది అది.
ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. కాకపోతే వాటర్ అంత ఎక్కువ లేదు కాబట్టి అంత మజా ఉండదు బోటింగ్ చేసి. మనకు కనిపించేదంతా గోదావరి నది. దాదాపు ఈ గోదావరి నది పెడుతూ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందంట. వ్యూ మాత్రం హైలైట్ ఉంది. కానీ రెయిన్ సీజన్లో వాటర్ వచ్చినప్పుడు అయితే అది మొత్తము ఆ స్టెప్స్ పైన దాకా వస్తాయంట వాటర్ అయితే, అక్కడ వరకు వస్తాయి, ఇదంతా మునిగిపోతాయి. పాపికొండలు వెళ్ళాలి, అది ఇప్పుడు కాదు, రేపు కవర్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఇక చింతూరుకి వెళ్ళి చింతూరులో రెస్ట్ చేసేసుకుందాం. సో ఇంతవరకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ తొందరలోనే మన ఛానల్లో గివ్ అవే ప్లాన్ కూడా ఉంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Bye bye.